జాబ్ క్యాలెండర్ని అసెంబ్లీలో పెట్టి నిరుద్యోగుల చిరకాల వాంఛ అయినటువంటి జాబ్ క్యాలెండర్ని చట్టబద్ధం చేసినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాలలో మేమంతా నిరుద్యోగులంతా సంబరాలు జరుపుకొని వారు చిత్రపటానికి మరి మహా పాలాభిషేకం, పుష్పాభిషేకం చేయడం జరిగింది. నిజంగా గత 10 ఏళ్ల కాలంలో నిరుద్యోగులు తీవ్ర నిర్లక్ష్యానికి గురయ్యారు. మేము ఎన్నోసార్లు జాబ్ క్యాలెండర్ వేయండి అని చెప్పి కేసీఆర్ ప్రభుత్వాన్ని మొత్తుకున్నా, ఎన్నో పోరాటాలు చేసినా మా పైన అక్రమ కేసులు బనాయించారే కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం టీజీపీఎస్సీ జాబ్ క్యాలెండర్ మాత్రం వాళ్ళు ప్రవేశపెట్టడానికి ఇష్టపడలేదు. ఉద్యోగాలు ఇస్తారని చెప్పి మేము అనుకున్నాం, కానీ వాళ్ళు ఉద్యోగాలు అమ్ముకున్నారు ఆ 10 ఏళ్ళు. మీరు చూసారు ఎన్ని పరీక్ష పేపర్ లీక్ అయినాయి. సింగరేణి మొదలుకొని గ్రూప్ 2 మొదలుకొని గ్రూప్ 1 ప్రిలిమ్స్ మొదలుకొని ప్రతి పరీక్ష కూడా లీకులే. నిరుద్యోగులు ఒక నమ్మకాన్ని పోగొట్టారు వాళ్ళు. ప్రభుత్వంపై నమ్మకం లేదు నిరుద్యోగులకు. నిరుద్యోగుల్లో నమ్మకాన్ని కలిగించే విధంగా, నిరుద్యోగులకి వేగవంతంగా, పారదర్శకంగా, పటిష్టంగా ఉద్యోగాలు ఇచ్చే విధంగా ఈ రోజు జాబ్ క్యాలెండర్ని రేవంత్ రెడ్డి గారు అందించారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారి యొక్క పేరు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది. రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగుల గుండెల్లో కొలువై ఉన్నాడు కాబట్టి వారికి అభినందనలు, శుభాకాంక్షలు ఈరోజు ఘనంగా ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమాల గడ్డ ఆర్ట్స్ కళాశాల వద్ద తెలియజేయడం జరిగింది.
ఓకే,
నువ్వు పాయింట్స్ ఉన్నాడు.
జాబ్ క్యాలెండర్ విజయవంతం అవుతుంది అనుకుంటారా?
తప్పకుండా విజయవంతమైంది. ఒక చిత్తశుద్ధితో జరిగింది. తొలి అడుగు ప్రారంభమైంది. గతంలో నిర్లక్ష్యం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినటువంటి తొలినాళ్లలోనే యూపీఎస్సీ చైర్మన్తో 3 గంటల సేపు భేటీ అవటం జరిగింది. ఆ యూపీఎస్సీ క్యాలెండర్ నమూనాను తెలుసుకొని వాళ్ళు ఏ విధంగా పారదర్శకంగా, పటిష్టంగా ఉద్యోగాలు భర్తీ చేశారో అదే విధానాన్ని టీజీపీఎస్సీలో తెలంగాణలో అమలు చేయబోతున్నాం. అందుకు ఉదాహరణ గ్రూప్ 1 పరీక్షను ఏ విధంగా పెట్టినాం, అందరికీ ఆదర్శంగా నిలిచినాం. ఎటువంటి చిన్న మచ్చ లేకుండా, చిన్న లోపాలు లేకుండా గ్రూప్ 1 పరీక్షను విజయవంతంగా నిర్వహించి నిరుద్యోగుల గుండెల్లో రేవంత్ రెడ్డి గారు గూడు కట్టుకుపోవడం జరిగింది. కాబట్టి తప్పకుండా విజయవంతమైందని చెప్పి నిరుద్యోగులంతా అనుకుంటున్నాం.
కానీ ఎస్సీ వర్గీకరణ తర్వాత ఏదైనా మార్పులు చేయాల్సిన అవసరం వస్తే మళ్ళీ క్యాలెండర్ క్యాన్సిల్ చేస్తారా?
ఒక పక్క
ఏది మార్పులు వచ్చినా సరే సుప్రీంకోర్టు తీర్పులను కూడా గౌరవించాలి. కాబట్టి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక అడుగు ముందుకేసి నేను న్యాయం చేస్తా, అన్ని వర్గాలకు సమన్యాయం కల్పిస్తా అన్నారు. కాబట్టి ఒక రోజు జాప్యం జరగవచ్చు, కానీ ఈ జాప్యం ఒక రోజు అయినప్పటికీ నిరుద్యోగులకు పారదర్శకంగా, వేగవంతంగా ఉద్యోగాలు భర్తీ అయితే సొంత చదువుకుంటే ఉద్యోగం వస్తుందనే నమ్మకాన్ని కలిగించడం రేవంత్ రెడ్డి ప్రభుత్వం లక్ష్యం. కాబట్టి తప్పకుండా ఒక నమ్మకాన్ని మేము కలిగించబోతున్నాం, కలిగిస్తున్నాం.
ప్యారలల్ గా ఏబీపీ వాళ్ళు అడుగుతున్నారు రియంబర్స్మెంట్ కానీ సంబంధించిన ఏవైతే కావాల్సిన రియంబర్స్మెంట్కి సంబంధించి చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దగ్గర దగ్గర గత 10 సంవత్సరాలుగా రియంబర్స్మెంట్ అవ్వలేదండి.
ఇప్పుడు ఏబీపీ వాళ్ళు విద్యా వ్యవస్థను ప్రక్షాళన చేస్తూ, విద్యా కమిషన్ వేస్తూ, ఏకోపాధ్యాయ పాఠశాలను మూసివేసిన వాటిని తెరుస్తా, కొత్త ఉద్యోగాలు సృష్టిస్తా, ప్రభుత్వ పాఠశాలలకు 17,000 కోట్లు, ప్రాథమిక పాఠశాలల అభివృద్ధికి 17,000 కోట్లు బడ్జెట్లో, అంటే మొత్తం 22,000 కోట్ల బడ్జెట్ కేటాయిస్తే విద్యారంగానికి దాన్ని అభినందించాల్సి పోయి కావాలని చెప్పి ఏబీపీ వాళ్ళు రాజకీయం చేస్తారు. వాళ్ళు నిజంగా ఎవరి మీద పోరాటం చేయాలా? కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం మీద పోరాటం చేయాలా? నీటు పరీక్ష పెట్టం రాక లీకులతో పరీక్ష పెట్టి 24 లక్షల మంది నిరుద్యోగుల అండర్ గ్రాడ్యుయేట్స్ యొక్క జీవితాలతో ఆడుకున్నారు. దాని గురించి కొట్లాడాలి. బడ్జెట్లో గిరిజన విశ్వవిద్యాలయం ఊసే లేదు, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ లేదు, రైల్వే కోచ్ ఫ్యాక్టరీ లేదు, ఏ అంశాలు కూడా బడ్జెట్లో తెలంగాణకు ప్రాధాన్యత లేదు. దాని గురించి ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి నిజంగా వాళ్ళు గోరీ కట్టాలా, రేవంత్ రెడ్డిని అభినందించాల్సింది పోయి దానికి ఉల్టాగా వాళ్ళు కావాలని రాజకీయం చేస్తున్నారని స్పష్టంగా అర్థమైపోయింది. నిరుద్యోగులు ప్రజలు వాళ్ళ యొక్క చేసే వ్యతిరేక పనులు పట్టించుకోరు.